హలో అండి, welcome to Telugu Info Desk. ఒక కొత్త అప్డేట్ వచ్చేసింది అనమాట. తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించి ప్రతి ఒక్కరికి నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి సీతక్క గారు మాట ఇవ్వడం జరిగింది. అది ఎవరికో తెలుసుకుందాం. తెలంగాణలో ఎవరైతే అనాథ పిల్లలు ఉన్నారో లేదా అనాథ పిల్లల్ని దగ్గర చేర్చుకుంటున్నారో వాళ్ళకి ప్రతి నెల నాలుగున్నర వేల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి మన మంత్రి సీతక్క గారు చెప్పడం జరిగిందనమాట. ఇక విషయంలోకి వెళ్తే ఏంటిదంటే, తల్లిదండ్రులు లేని పిల్లలకు ప్రభుత్వం మానసిక ధైర్యాన్ని కల్పిస్తూ మంత్రి సీతక్క వెల్లడించారు. హైదరాబాద్ శిశువిహార్ సంరక్షణలో ఉన్న అనాథ పిల్లలకు మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో కలిసి ఆరోగ్యశ్రీ కార్డు అందజేశారు. చాలా మంచి విషయం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అందజేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. చాలా మంది మనం చూస్తుంటాం, అనాథ పిల్లలు కనిపిస్తూ ఉంటారు. పాపం వాళ్ళని దగ్గర చేర్చుకునే వాళ్ళు చాలా మంది కరువైతూ ఉంటారు. తల్లిదండ్రుల్ని కోల్పోయి ఉంటారు. ఎక్కడ చదువుకోవాలో ఎక్కడ ఉండాలో తెలియదు వాళ్ళకి. సో మీకు కనిపిస్తే ఈ గవర్నమెంట్ ఈ పెట్టినటువంటి స్కీమ్ ద్వారా వాళ్ళకి మేలు కల్పించేలా మీరు ప్రయత్నం చేయండి అనమాట. చాలా దగ్గర చేసినట్టు అవుతుంది, చాలా మేలు చేసినట్టు అవుతుంది వాళ్ళకి. ఇక ఆసరా లేని పిల్లల్ని చేరదీసి వారికి సంరక్షిస్తే నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగిందనమాట మన గవర్నమెంట్. ముఖ్యంగా ఈ విషయం చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం అనమాట. ఎందుకంటే అనాథ పిల్లలు చాలా మంది మనకు కనిపిస్తూ ఉంటారు. పాపం చదువుకోవాలంటే చదువు ఉండదు, ఉండడానికి ఇల్లు ఉండదు. సో వాళ్ళందరికీ దగ్గర చేర్చి లేదా ఎక్కడైతే అనాథాశ్రమాలు ఉన్నాయో అక్కడ చేర్పించండి, వాళ్ళకు వచ్చేటువంటి స్కీమ్ గురించి చెప్పండి, చాలా మేలు చేసిన వారు అవుతారనమాట. ఇక తెలంగాణ ప్రభుత్వం దేశంలోనే ఒక విప్లవాత్మకమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది ఈ పద్ధతి ద్వారా. అంటే ఎవరికైతే నాలుగున్నర వేల రూపాయలు ఇస్తున్నారో ఆ పద్ధతి ద్వారా, మరియు ఇక దాంతోపాటు రాష్ట్రంలోని అనాథ పిల్లలు అందరికీ, ఒకరికిద్దరు కాదండి, ఎంతమంది అయితే ఉన్నారో తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ఆరోగ్యశ్రీ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ చారిత్రాత్మక కార్యక్రమానికి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారన్నమాట. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ ఇకపై ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా ఆరోగ్య సమస్యలు వాళ్ళకు ఉన్నట్లయితే కార్పొరేట్ లెవెల్లో ఎటువంటి ఆసుపత్రులకైనా మీరు వెళ్ళి ఉచిత వైద్యం చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఒక్కొక్కరికి పది లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందిస్తామని చెప్పేసి కూడా గవర్నమెంట్ వెల్లడించడం జరుగుతుందన్నమాట. చాలా మంచి అప్డేట్. పిల్లలు ఎవరైతే ఉన్నారో అనాథ పిల్లలు వాళ్ళందరికీ ఆరోగ్యపరంగా ఇక్కడ మీకు మేలు జరుగుతుంది. మీరు ఏదైతే అనాథాశ్రమంలో చదువుకుంటున్నారో వాళ్ళకి చదువుకోవడానికి కూడా మీకు మేలు కలిగిస్తున్నారు. ఇక గవర్నమెంట్ దగ్గర నుంచి మీకు ఆరోగ్యశ్రీతో పాటు ప్రతి నెల నాలుగున్నర వేల రూపాయలు మీకు వస్తాయని చెప్పేసి ఇక్కడ గవర్నమెంట్ చెప్పడం జరుగుతుంది. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతూ దేశంలో మొట్టమొదటిసారిగా అనాథ పిల్లలకు ఆరోగ్యశ్రీ కార్డును హైదరాబాద్లో అందిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ అందించారన్నమాట. దీనికి సంబంధించి ఇప్పటికే వీరికి ఆధార్ కార్డులు, కుల ధృవీకరణ పత్రాలు అందజేశామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ఎక్కడైనా నాణ్యమైన చికిత్స పొందేలా చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒక హైదరాబాద్ నగరంలోనే దాదాపు రెండు వేల రెండు వందల మంది అనాథ పిల్లలు ఉన్నారని చెప్పేసి వెల్లడించడం జరుగుతుందన్నమాట. వారికి ఎలాంటి సమస్యలున్నా కూడా ప్రభుత్వం దగ్గరకు వచ్చి మేలు చేస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఇక తెలంగాణ ప్రభుత్వం అనాథ సంక్షేమం కోసం ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తుందని చెప్పేసి గుర్తు చేశారు. మిషన్ వాత్సల్య అనే పథకం ద్వారా తల్లిదండ్రులు లేని పిల్లలకు నెలకు నాలుగున్నర వేలు రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఆసరా లేని పిల్లలకు చేరదీసి సంరక్షిస్తే నెలకు నాలుగున్నర వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుందన్నమాట. చాలా మంచి మంచి అప్డేట్ అన్నమాట ఇది. సో మనకు రోజు కనిపిస్తూనే ఉంటారు అనాథ పిల్లలు, వాళ్ళకి దగ్గర తీసి చేరదీయండి, లేదా దగ్గరన్నటువంటి అనాథాశ్రమంలో జాయిన్ చేయించండి, వాళ్ళకు మేలు కలిగించండి. ఇక అనాథల కోసం ప్రత్యేకంగా గురుకులాలు ఏర్పాటు చేసి డిగ్రీ వరకు ఉచిత విద్యను కూడా అందిస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇటీవల ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటూ ఇరవై ఒక్క ఏళ్ల వయసు వచ్చే వరకు అనాథుల సంరక్షణ బాధ్యత ప్రభుత్వానిదే అని చెప్పేసి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఈ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీతో అనాథ పిల్లల జీవితాల్లో మరింత భరోసా నిండుతుందని చెప్పేసి క్లియర్ క్లారిటీగా తెలంగాణ గవర్నమెంట్ చెప్పడం జరిగిందనమాట. ఇది అప్డేట్. ఈ అప్డేట్ ద్వారా చాలా మేలు జరుగుతుందని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఈ అప్డేట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీరు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.